Welcome to APTODAY NEWS. అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం గ్రామం జనసేన పార్టీలో భారీ చేరికలు. ముత్యాలమ్మపాలెం గ్రామంలో చింతకాయల ముత్యాలు ఆధ్వర్యంలో ముత్యాలమ్మపాలెం సర్పంచ్ చింతకాయల సుజాత ముత్యాలు సుమారు 1000 మంది కార్యకర్తలతో పెందుర్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు మరియు అనకాపల్లి జిల్లా పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ సోదరులు శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో జనసేన పార్టీలోకి చేరారు. పంచకర్ల రమేష్ బాబు జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్న కార్యకర్తలకు కండువా కప్పి జనసేన పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
బీజేపీ ఉమ్మడి అభ్యర్థి గౌరవనీయులు పెద్దలు కాబోయే ఎమ్మెల్యే గారికి పంచకర్ల రమేష్ బాబు గారికి ప్రత్యేకమైన స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
ఈరోజు ముత్యాలంపాలెంలో చింతకాయల ముత్యాలు గారి ఆధ్వర్యంలో వైసీపీ నుంచి భారీగా చేరికలు. ఇద్దరు సర్పంచులు, నలుగురు ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, ఇతర సీనియర్ నాయకులు, మాజీ సర్పంచులు, మాజీ వార్డు మెంబర్లు, పెద్ద పెద్ద నాయకులందరూ కూడా జాయిన్ అవ్వటం, దగ్గర దగ్గర 700-800 మంది ఈరోజు ఈ జాయినింగ్ భాగస్వాములు అయ్యారు. మనస్ఫూర్తిగా వాళ్ళని జనసేనలోకి ఆహ్వానిస్తూ మరి ఇక్కడున్న సమస్యల మీద కూడా కొంత వాళ్ళకి మాట ఇవ్వటం జరిగింది. ఏదైతే అన్ సీజన్లో వేటకు ఇబ్బంది అవుతున్న జెట్టి కట్టించమన్నారు. ఎంపీ రమేష్ గారు నేను కలిపి త్వరలోనే జెట్టి అధికారంలో రాగానే జెట్టి ప్లాన్ చేస్తాం. దాంతోపాటు ఏదైతే వాళ్ళకి ఎన్టీపీసీలో, ఫార్మాసిటీలో ఇస్తానన్న ఉద్యోగాలు, కమిట్మెంట్ ఉన్న ఉద్యోగాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పించమని కోరారు. తప్పకుండా ఇప్పిస్తాం. మరొకటి, ఈ మధ్యకాలంలో ఫార్మాసిటీలో, ఎన్టీపీసీలో కూడా కొత్త ప్రాక్టీస్ ఒకటి మెడికల్ చేసి బీపీ ఉన్న వాళ్ళని, షుగర్ ఉన్న వాళ్ళని, అలాంటి వాళ్ళని ఉద్యోగాల నుంచి తప్పిస్తున్నారని కూడా తెలిసింది. అది చాలా దుర్మార్గం. ఎందుకంటే గతంలో ఎప్పుడూ లేనిది ఈ మధ్యనే స్టార్ట్ అవడం అనేది చాలా అన్యాయం. మేము వచ్చిన తర్వాత దాని మీద కూడా పోరాటం చేసి మెడికల్ చేసేదానికి ఒక విధి విధానాలు ఏమిటి, ఎందుకు గతంలో లేని ప్రాక్టీస్ పెట్టారో అధికారులతో మాట్లాడి దాన్ని కూడా సాల్వ్ చేస్తాం. ఎవరికి మెడికల్గా ఎవరిని కూడా మెడికల్గా అన్ఫిట్ కాకుండా కాపాడుకుంటామని కూడా మాటిస్తున్నాం.
అంటే తాడి గ్రామాన్ని వైసీపీ మాయమాటలు చెప్పి నమ్మించి మోసం చేశారు. దాని పట్ల ఏ విధంగా?
ఈ దుర్మార్గ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో తాడి గ్రామం.
కాదు, పంచగ్రామాల సమస్య మీద కానీ, తాడి గ్రామం తరలింపు మీద కానీ, ఉద్యోగ ఉపాధి అవకాశాల మీద కానీ అన్ని చోట్ల కూడా మాటిచ్చి ఏ ఒక్కటి నిలబెట్టుకోవాలి. ఈ ఎమ్మెల్యే అయితే అన్ని చోట్ల తాడెళ్ళినా, ఈ ముత్యాలంపాలెం వచ్చినా, అక్కడ పంచగ్రామాల సమస్యకి వెళ్ళినా మీ సమస్య పరిష్కరించకపోతే నెక్స్ట్ నాకు ఓటు వేయొద్దు, ఓటు అడగడానికి రానని కూడా చెప్పాడు. మరి అలాంటి వ్యక్తి ఈరోజు తగుదనమ్మా అని మళ్ళీ ఓటు అడగడానికి బయలుదేరాడు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము అధికారంలోకి వచ్చిన 6 నెలల కాలం మించకుండానే ఈ పంచగ్రామాల సమస్య కానీ, తాడి తరలింపు కానీ, ఇలా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ, మెడికల్గా వీళ్ళకి జరుగుతున్న అన్యాయం కానీ అన్నిటినీ అడ్రస్ చేస్తా, అన్నీ కూడా మా టైంలో పూర్తి చేస్తామని చెప్పి ప్రజలకు భరోసా ఇస్తాం.